ఉపవాసం పాటించేటప్పుడు ఏ ఏ విషయాలకు దూరంగా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద ఇన్షాల్లాహ్ తఆలా చూద్దాం. ఉపవాసం పాటించేటువంటి వ్యక్తి పగటి పూట ఎటువంటి పరిస్థితుల్లో సంభోగంలో పాల్గొనరాదు. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, మీలో ఎవరైనా ఉపవాసం ఉంటే అతడు తన భార్యతో సంభోగానికి మరియు గొడవలకు దూరంగా ఉండాలి. ఇది సహీ బుఖారీ హదీస్. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ముబాషిరత్, సమాగమం, సంభోగం అనేది ఉపవాస స్థితిలో జరపరాదు. జరిపితే అతని మీద మరియు ఆమె మీద కఫారా వాజిబ్ అయిపోతుంది. అంటే ఒక ఉపవాసానికి బదులుగా అరవై ఉపవాసాలు పాటించాలి వరుసగా. అది కూడా ఒక ఉపవాసం మిస్ అయినా మధ్యలో మళ్ళీ అరవై పాటించాల్సి వస్తుంది, లేదా అరవై మంది పేదవాళ్లకు భోజనం తినిపించాలి. మరొక విషయం ఏమిటంటే, సంభోగం లేదు కానీ ఎవరైనా ముద్దు పెట్టుకున్నా లేదా దగ్గరికి తీసుకున్నా దాంతో ఉపవాసం అయితే వీగిపోదు. కానీ ఎంతో నిగ్రహం ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ విధంగా అనుమతించబడింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు యువకులకు ఇటువంటి విషయాలకు కూడా దూరంగా ఉండమని సూచించారు. ఎందుకంటే వారు అక్కడి నుంచి నిగ్రహం కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దగ్గరికి పోకోకుండా ఇటువంటి కార్యక్రమాలు ఏవి పెట్టుకోకుండా ఉండడమే చాలా మంచిది. దాని తర్వాత ఉపవాసం పాటించేటువంటి వ్యక్తి గొడవలకు కానీ అసభ్యతకు కానీ దూరంగా ఉండాలి. ఉపవాసము అతడు ఆకలి ఏదైతే తను ఉంటున్నాడో, అనుభవిస్తున్నాడో ఆకలిని, దానికి సంబంధించి ఉపవాసం అయితే అయిపోతుంది. కానీ ఏ లక్ష్యంతో అయితే అల్లాహతాలా ఉపవాసాన్ని విధించాడో, అంటే తక్కువ పెరగాలని, భయభక్తులు పెరగాలని, అది పూర్తవ్వదు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, రమజాన్ ఉపవాసాలు పాటించే వారిలో చాలామంది, ఉపవాసం పాటించేటువంటి వాళ్ళల్లో చాలామంది ఆకలిని తప్ప ఇంకేమీ పొందరు. రాత్రుల ఎందు ఖియామ్ చేసేటువంటి వారిలో చాలామంది నిద్రలేమి తప్ప మరేమీ పొందలేరు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనడం జరిగింది. అంటే ఉపవాసం పాటిస్తారు కానీ వీళ్లకు ఆకలి తప్ప ఇంకేమీ లభించదు. రాత్రులు నమాజ్లో వీళ్ళు నిద్రను త్యాగం చేస్తారు కానీ నిద్రలేమి తప్ప వీళ్ళకు ఏమీ లభించదు అన్నారు. ఎందుకు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, మీలో ఎవరైనా ఉపవాసం పాటిస్తున్నప్పుడు అతను దుష్ట మరియు అసభ్యకరమైన మాటలు ఏమీ మాట్లాడరాదు. అదేవిధంగా మీతో ఎవరైనా అసభ్యంగా మాట్లాడితే అతను నేను ఉపవాసం పాటిస్తున్నాను అని పలకాలి అని ప్రవక్త గారు అన్నారు. కాబట్టి వాడు తిడుతున్నాడు కదా అని చెప్పేసి మనం కూడా తిట్టడం స్టార్ట్ చేసి, వాడు మాటలు అంటున్నాడు కదా అని మనము మాట్లాడడం స్టార్ట్ చేస్తే మనం ఉపవాసం ఉండిన దాని యొక్క ఫలితాన్ని మనం పొందలేం. ఏ లక్ష్యంతో అయితే అల్లాహ్ తఆలా ఉపవాసాన్ని విధించాడో దాన్ని మనం పొందలేం. అదేవిధంగా ఉపవాస స్థితిలో కూడా కొంతమంది పొద్దు పోలేదనో, లేదంటే ఆకలి నుంచి మన యొక్క ధ్యాసను మళ్లించుకోవడానికి చాలా చాలా వాటిని కూడా చూస్తూ ఉంటారు. అది చిన్నగా ఒక క్లిప్ చూసి ఏదన్నా మూవీదో అట్లాంటిది ఏదన్నా నాటకమో అట్లాంటిది స్టార్ట్ అయ్యి అయ్యి చిన్నగా అది అసభ్యతకు అటువంటి వాటికి దారితీస్తుంది. కాబట్టి ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళు ఒక్క క్షణం ఆలోచించాలి. ఎందుకంటే ఇంత ఆకలి, ఇంత దప్పిక్కు ఓర్చుకొని ఇంత రాత్రుల్లో నమాజ్ నిలబడిందే ఆ పుణ్యం కోసం. మరి అంత ఆకలిని అనుభవించి కూడా మనం పుణ్యాన్ని సంపాదించుకోలేకపోతే అది చాలా తీవ్రంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అసభ్యతకు, గొడవలకు, తిట్లకు ఇట్లాంటి వాటన్నింటికీ కూడా మనం దూరంగా ఉండడం మంచిదని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, రమజాన్ ఉపవాసాలు పాటిస్తూ కూడా ఎవరైనా అబద్ధాలు మాట్లాడడాన్ని మరియు అసభ్యంగా మాట్లాడడాన్ని మరియు వాటిని పాటించడాన్ని వదిలిపెట్టరో అల్లాకు అలాంటి వారు తినడం మరియు తాగడం ఈ రెండు వదిలిపెట్టడం అల్లాకు ఏమాత్రం అవసరం లేదు. అల్లాహు అక్బర్ కబీర్. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్టిమేటంగా చెప్తున్నారు, ఎవరైతే అబద్ధాలు మానుకోవడం లేదో, అసభ్య పనులు మానుకోవడం లేదో, అసభ్య పదజాలం మానుకోవడం లేదో, వారి యొక్క వ్యక్తిత్వాన్ని వారు మార్చుకోవడం లేదో, ఇట్లాంటి వాళ్ళు ఆకలితో ఉండడం, వాళ్ళు దప్పికతో ఉండడం ఇవేమీ అల్లాహ్ తాలాకు అవసరం లేదు. అల్లా పెట్టిందే ఇట్లాంటివన్నీ మానుకోవాలా అని. ఈ రంజాన్లో మీరు అది ప్రాక్టీస్ చేస్తే మిగిలిన నెలల్లో ఆ విధంగా మీ లక్షణాలు మారుతా వస్తాయనే ఇది పెట్టింది, మీలో తక్కువ పెరగాలనే పెట్టింది. మరి అలాంటి మాననప్పుడు అల్లాహ్ యొక్క ప్రవక్త తెలియజేస్తున్నారు, మీరు ఉపవాసాలు ఉండడం అల్లాహ్కి ఏమాత్రం కూడా అవసరం లేదు. ఈ హదీస్ సహీ బుఖారీ హదీస్, మిష్కాతులో కూడా ఉంది, ఇబ్నే మాజాలో కూడా ఉంది. ఈ విషయం గుర్తుపెట్టుకో. తర్వాత ఉపవాస సమయంలో ఏది కూడా మనం తినకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఎవరైనా తెలియకోకుండా అలవాట్లో మర్చిపోయి కానీ లేదా ఏదో పొరపాటున అలవాట్లో ఏదో ఆహారం నోట్లో వేసుకున్నారు, వేసుకున్న తర్వాత గుర్తొచ్చింది, గుర్తొస్తే మీరు వెంటనే ఉమ్మి వేస్తే మీ యొక్క ఉపవాసానికి ఏమీ కాదు. గుర్తొచ్చిన తర్వాత కూడా మీరు మింగితే అప్పుడు మీ యొక్క ఉపవాసం భంగం అయిపోతుంది, అప్పుడు మీ మీద కఫారా వాజిబ్ అయిపోతుంది. అంటే మీరు అరవై ఉపవాసాలు పాటించాలి లేదా అరవై మంది పేదలకు మీరు భోజనం తినిపించాలి. అలా కాకుండా మీకు గుర్తు లేదు, గుర్తు లేకోకుండా నీళ్ళు తాగేసినారు, మీకు గుర్తు లేకోకుండా ఏదో తినేసినారు, పక్కన ఏదో రెండు ద్రాక్ష పళ్ళు లేదంటే ఒక ఖర్జూరం ఉంటే టక్కన నోట్లో వేసేసుకొని తినేసినారు, తినేసిన తర్వాత గుర్తొచ్చింది, అప్పుడు మీ ఉపవాసం ఏమీ భంగం కాదు, రద్దు అవ్వదు. గుర్తు ఉండి తింటే మాత్రం మీ ఉపవాసం రద్దు అవుతుంది. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరైనా సరే తెలియకోకుండా ఏదన్నా తిన్నా వారి యొక్క ఉపవాసం అనేది రద్దు అవ్వదు అని.
దీని తర్వాత ఎవరైనా మనములో ఉపవాసం ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి ఎవరైనా ఉపవాసం లేకోకుండా భోజనానికి పిలిస్తే పనులు చేసే దగ్గర కానీ లేదంటే వేరే చోట కానీ అప్పుడు మనం ఏం చేయాలంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, మీరు ఉపవాసం పాటిస్తున్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని తినడానికి పిలిస్తే అతనితో నేను ఉపవాసం పాటిస్తున్నాను అని పలకాలి. ఎవరైనా తిట్టడానికి లేదా రెచ్చగొట్టడానికి లేదా గొడవ పిలిచినా కూడా ఇదే మాటే అనాలి. ఇంకా అప్పటికీ అవతలి వ్యక్తి అర్థం చేసుకోలేకపోతే మనం ఏమీ చేయలేం. దీని తర్వాత మనకు రమజాను ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మీరు రమజాన్ నెలవంక చూసిన తర్వాత ఉపవాసాలు ప్రారంభించండి, షవ్వాల్ నెలవంక చూసిన తర్వాత ఉపవాసాలు విరమించండి. ఒకవేళ ఆకాశంలో మబ్బులు గనక ఉంటే మీరు లెక్కను పూర్తి చేసుకోండి, అంటే ముప్పై దినాల్ని పూర్తి చేసుకోండి. మనము షాబాన్ యొక్క ముప్పై దినాల్ని మనం పర్ఫెక్ట్గా గనక లెక్క పెట్టుకుంటే అప్పుడు రంజాన్ ప్రారంభమయ్యేది తెలుస్తుంది. ఒకవేళ ఇరవై తొమ్మిదో తారీఖున షాబాన్ ఇరవై తొమ్మిదో తారీఖున కనుక మబ్బులు కమ్ముకొని ఉంటే మనకు ఎక్కడా కూడా చంద్రుడు కనిపించకపోతే మనం ఏం చేస్తామంటే షాబాన్ని ముప్పై చేసుకొని రంజాన్ని ఒకటో తారీఖు కింద చేసుకుంటాం. రంజాన్ని తర్వాత రోజు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ రోజు కొంతమంది ఏం చేస్తారంటే, ఇంతకుముందు ఇది చాలా ఎక్కువ జరిగేది, అబ్బాయి ఈ అమావాస్య ఈ ఫలానా తేదీ పడింది అంటే రాత్రి వచ్చేసి ఉంటుంది చంద్రుడు, వీళ్ళకి కనిపించలేదంతే అని చెప్పేసి కొంతమంది ముందుగా అడ్వాన్స్గా ఉపవాసం ప్రారంభిస్తారు. ఎక్కడ ఏలాన్ జరగకుండానే ఉపవాసం పాటించే ప్రయత్నం చేస్తారు. దీనికి సంబంధించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, హజరత్ అబుల్ యఖ్జాన్ అమ్మార్ బిన్ యాసిర్ రది అల్లాహు తాలా అన్హు గారు ఈ విధంగా పలికారు, అనుమానంతో కూడినటువంటి ఉపవాసం పాటించినటువంటి వాడు అబుల్ ఖాసిం అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అవిధేయత చూపినట్లే. కాబట్టి ప్రవక్త గారికి అవిధేయత చూపడమే అవుతుంది, అనుమానంతో కూడినటువంటి ఉపవాసం పాటించరాదు. ఈ హదీస్ మనకు రియాదు సాలిహీన్లో ఉంది, అబుదావుదులో, తిర్మిజీలో కూడా ఉంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి, అతి తక్కువ అనేది ఇది పనికిరాదు, షరియత్తు ప్రకారమే ఉండాలి మన తక్కువ. అతిగా తక్కువను ప్రదర్శించడం మనకు అది నష్టదాయకమే అవుతుంది. అదేవిధంగా మరొక మసలా ఏమంటే, కొంతమంది రంజాన్ నెలవంక రంజాన్ పూర్తయిన తర్వాత షవ్వాల్ నెలవంక కనిపించడంలో ఏదన్నా లేట్ అవ్వడం కానీ, లేదా ఎక్కడో ఒక చోట ముందే కనిపించిందని కానీ, వీళ్లకు ముప్పై ఉపవాసాలు పూర్తి కాకపోతే ఇరవై తొమ్మిదే పూర్తయ్యాయంటే ఇక కొంతమంది ఏం చేస్తారంటే ముప్పయో రోజు కూడా ఉపవాసం పాటిస్తామని పండగ రోజు ఉపవాసం పాటిస్తారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, పండగ రోజు ఉపవాసం పాటించడం హరాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, ఈదుల్ ఫిత్ర్ మరియు ఈదుల్ అదహా ఈ రెండు పండుగల రోజున ఉపవాసం పాటించడం అనేది నిషేధం, కాబట్టి పాటించకూడదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే పండుగ రోజు సగం ఉపవాసం పాటిస్తారు.
ఇరవై తొమ్మిదే అయినాయి, వీళ్ళు ఏదో కరెక్ట్ క్యాలిక్యులేషన్ ప్రకారం చేయలేదు, ముప్పై రోజులు ఉపవాసాలు రావాలని చెప్పేసి ఏం చేస్తారంటే పండుగ రోజు పొద్దున్న నుంచి ఏమి తినకోకుండా మధ్యాహ్నం వరకు, అంటే ఈద్గాకు పోయి వచ్చిన తర్వాత మధ్యాహ్నం వరకు కూడా ఏమీ తినకోకుండా వీళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి ఉపవాసం ప్రారంభించే పాటించే ప్రయత్నం చేస్తారు. ఇది పూర్తిగా కూడా ఇస్లాంకు విరుద్ధం, షరియత్కు విరుద్ధం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్ని ఉపవాసాలు నిషేధించారు. అదేవిధంగా ఉపవాసం ఎవరైతే పాటించారో ఈదుల్ ఫిత్ర్ రోజున ఈద్గాకు పోయే ముందర ఏదైనా తిని వెళ్ళడం సున్నత్. కాబట్టి ఈ విధంగా మీరు ఒక సున్నత్కి వ్యతిరేకంగా చేస్తున్నారు మరియు షరియత్లో లేని దాన్ని మీరు ఒకటి కొత్తది సృష్టిస్తున్నారు. కాబట్టి అది బిదత్ కిందికి వస్తుంది, సున్నత్కు వ్యతిరేకంగా కూడా వస్తుంది. మరి బిదత్ ఎవరైతే సృష్టిస్తున్నారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, బిదతి ఏదైనా బిదత్ సృష్టిస్తే అది నరకానికి తీసుకుని పోయేదే అని పలికారు. కాబట్టి ఇట్లాంటి అతి తక్కువ పనులు చేసి మతంలో కొత్త పుంతలు తొక్కే ప్రయత్నం చేయొద్దండి. దీని తర్వాత రమదాన్ యొక్క నెలవంకను చూసినప్పుడు కానీ లేదా ప్రతి నెల నెలవంకను చూసినప్పుడు ఒక దువాను పఠించమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రోత్సహించారు. రెండు మూడు దువాలు మనకు కనిపిస్తాయి. అందులో బాగా మనకు మషూర్ వచ్చేసి ఈ యొక్క దువా. అదేమిటంటే అల్లాహుమ్మ అహిల్లాహు అలైనా బిల్ అమని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి వత్తౌఫీకి లిమా యుహిబ్బు రబ్బనా వయర్దా రబ్బునా వరబ్బుకల్లా. ఇది కూడా ఒకటి మీరు మషూరే. లేదా మరొకటి కూడా అల్లాహుమ్మ అహ్లిలుహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లా. దీని యొక్క అర్థం ఏమిటంటే, వల్ల ఈ నెలవంకను మా కొరకు సురక్షితమైనదిగా విశ్వాసంతో కూడుకున్నదిగా చెయ్యి, మరియు ఓ చంద్రుడా నీ మరియు నా యొక్క ప్రభువు కూడా అల్లాయే అని చెప్పేసి ఈ యొక్క అర్థం. మరొక దువా కూడా ఉంది, అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లా. దీని అర్థం ఏమిటంటే, వల్ల ఈ నెలవంకను మా కొరకు శాంతియుతమైనదిగా సురక్షితమైనదిగా మరియు ఇస్లాంతో కూడుకున్నదిగా చెయ్యి, ఓ చంద్రుడా నీ మరియు నా యొక్క ప్రభువు అల్లాయే అని చెప్పేసి ఈ యొక్క దువా కూడా మనకుంటుంది. దీన్ని స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాము, మీరు చదివే ప్రయత్నం చేయండి. ఇది దార్మీలో ఉంది, పదిహేడు వందల ముప్పై నంబర్ హదీస్, సహీ హదీస్. ఉపవాసం పాటించడానికి నియత్ ఎంతో ముఖ్యం. ఇస్లాంలో ఏ పనికైనా సరే నియత్ అనేది ఉంది. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, నిశ్చయంగా కార్యాలు వాటి సంకల్పాలపై ఆధారపడి ఉంటాయి అని.
మనిషి చేసిన కార్యం యొక్క ఫలితం అతని సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది అని. ఇది బుఖారీ యొక్క హదీస్. కాబట్టి ఉపవాసానికి కూడా నియత్ చేసుకోవాలి. అయితే ముప్పై ఉపవాసాలకు రంజాన్కు ఒకటేసారి నియత్ చేసుకోకూడదు. ప్రతి ఉపవాసానికి సపరేట్గా నియత్ చేసుకోవాలి. దీనికి సంబంధించి ఒక హదీస్ ఏముందంటే, హజరత్ హఫ్సా రదియల్లాహు తాలా అన్హా గారి యొక్క ఉల్లేఖనం, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ విధంగా పలికారు, ఎవరైతే ఫజర్కు ముందు ఉపవాసం చేసుకోలేదో వారు ఉపవాసం పాటించనట్లే అని అన్నారు. అంటే మనం ఫజర్ సెహరీ చేస్తాం కదా, దానికంటే ముందు నియత్ చేసుకోకపోతే ఉపవాసం పాటించనట్లే అన్నారు. ఇక్కడ ఈ హదీస్కు సంబంధించి సనద్ మీద కూడా కొంతమంది ఎతరాజ్ చేస్తారు. ఎందుకంటే ఇది ఒకే సనద్ ద్వారా వచ్చింది. సై హదీస్ ఉంది కానీ ఒకటే సనద్ ద్వారా వచ్చింది. ఉలమాల మధ్య దీనికి సంబంధించి ఇఖ్తిలాఫ్ భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఉలమాలు ఏమంటారంటే, ఉపవాసానికి నియత్ అనేది మనము ఫజర్ నుంచి, అంటే రాత్రి కూడా చేసుకోవచ్చు, ముఖ్యంగా ఫజర్ నుంచి దవాయ కుబ్రా వరకు, అంటే దాదాపుగా జొహర్ సమయం ప్రారంభమయ్యేంత వరకు కూడా మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఫుకహాలు సూచిస్తారనమాట. వారి యొక్క అభిప్రాయం ఎందుకు ఈ విధంగా వచ్చింది అంటే, అల్లాహ్ తఆలా ఏమంటున్నాడంటే, ఉపవాసాలు ఎప్పుడు ఫరజ్ అవుతాయి మనకు? ఫజర్ నుంచి. ఎప్పుడైతే నల్లని చార నుంచి తెల్లని చార ఎప్పుడైతే మీకు స్పష్టమవుతుందో అప్పటి వరకు మీరు తినండి తాగండి అంటున్నాడు అల్లాహ్ తఆలా ఖురాన్లో. కాబట్టి అది స్పష్టమైన తర్వాత సుబహ్ సాదిక్ తర్వాత మనకు ఉపవాసం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మరి ఉపవాసం ప్రారంభం సమయమే కానప్పుడు మనం ఏ విధంగా నియత్ చేసుకుంటాము? కాబట్టి ఇంతవరకు కూడా మనకు ఆప్షన్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క ఆయత్ నుంచి దలీలుగా చూపిస్తారు. కాకపోతే హదీస్ యొక్క దాని ప్రకారం కొంచెం ముందే నియత్ చేసుకోవడం ప్రారంభించండి. మీరు మీరు పడుకునేటప్పుడే రేపు నేను రంజాన్ ఉపవాసం ఉంటానని అనుకోండి, లేదా పొద్దున సెహరీ మనం చేస్తున్నామంటేనే ఉపవాసం ఉంటున్నాము, సపరేట్గా ఏం మళ్ళీ దానికోసం అనుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే, రేపు చూద్దాంలే ఉపవాసం ఉండాలో లేదో అని అనుకుంటారే, ఇటువంటి వాళ్ళకి కాస్త జాగ్రత్త. ఇటువంటి వాళ్ళు మాత్రం పొద్దున సెహరీ కంటే ముందు కొంచెం నియత్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఉపవాసానికి నియత్ చేసుకోవడానికి వివిధ రకాలైనటువంటి పదాలు మనకు ఇస్తూ ఉంటారు అరబీలో. వాటిని చదవాలా లేదా అంటే చూడండి, నియత్ సంకల్పం అనేది మనసుకు సంబంధించి, ఇది మీరు బహారే షరియత్ తీసుకున్నా అక్కడ ఇదే నియత్ దువాలు రాసిన చోట కూడా రాసి ఉంటారు. ఎక్కడైనా సరే నియత్ అంటే మనసులో ఉన్నటువంటి సంకల్పానికి సంబంధించినటువంటి, దానికి భాషతో పని లేదు. కాకపోతే మీ ఆత్మ సంతృప్తి కోసం ఈ యొక్క అరబీ పదాలు కూడా మీరు చదువుకోవచ్చు. ఒకవేళ ముందు రోజు రాత్రి కనుక మీరు ఉపవాసానికి నియత్ చేసుకుంటే ఈ పదాలు మీరు చెప్పుకోవచ్చు. నవైతు అన్ అసూమ గదల్లిల్లాహి తాలా మిన్ సౌమి రమదాన్. దీని అర్థం ఏమిటంటే, నేను నియత్ చేసుకుంటున్నాను, సంకల్పం చేసుకుంటున్నాను రేపు రమదాన్ యొక్క ఉపవాసం పాటించేందుకు అని. దీన్ని ఎప్పుడు చేసుకోవాలి మనం? రాత్రి ఒకవేళ చేసుకుంటే. అదేవిధంగా సెహరీ పాటించేటప్పుడు లేదా పగులు మీరు కనుక ఉపవాసం నియత్ చేసుకుంటే నవైతు బి సౌమి గదిన్ అని కూడా మీరు చేసుకోవచ్చు. నేను ఈరోజు ఉపవాసం పాటించడానికి సంకల్పించుకుంటున్నాను అని సింపుల్గా అనొచ్చు. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి.